ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
మాతృదేవోభవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు తులారాశి వారికి గోచార ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి దాని గురించి మనం ఇప్పుడు ప్రస్తుతం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ తులారాశి వారికి రాశిలోనే చంద్రుడు, మనం ప్రతిసారి చెప్పుకున్నట్టుగానే చంద్రుడు ఎలాగా యోగకారకుడు అవుతాడు ఏ రాశికి చెప్పుకున్నప్పటికీ కూడా. కాకపోతే తృతీయంలో కుజుడు, బుధుడు, శుక్రుడు మూడు గ్రహాలు ఉన్నాయి. యుతి ఉంది. ఆ యుతి ద్వారా తున్నా విడివిడిగా ఉన్నా కూడా తృతీయంలో కుజుడు యోగకారకుడే అవుతాడు, సహాయ సహకారాలు అవుతాయి. అలాగే సహాయ సహకారాలు మిత్రుల యొక్క, బంధువుల యొక్క సహ సహాయ ఉద్యోగ స్థలంలో, వ్యాపార స్థలంలో కుజుడి యొక్క సహాయ, కుజుడి ద్వారా మనకి అందరి యొక్క సహాయ సహకారాలు కూడా మనకి అందజేసేటటువంటి ఫలితాన్ని ఆ కుజుడు అనేటువంటి ఆయన ఇస్తారు మనకి. ఇకపోతే బుధుడు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు. అక్కడ మనకి వ్యాపార వ్యాపార విషయాల్లో కావచ్చు, వాళ్ళ వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మనకు ఉండ ఉండవు ఈ బుధుడి యొక్క అక్కడ గోచార ప్రభావం వల్ల. అలాగే శుక్రుడి యొక్క తృతీయ స్థాన చలనం వలన కూడా మనకి శుభమైనటువంటి ఫలితాలు రావు చాలవు. అలాగే మన యొక్క కళత్ర స్థానంగా, కళత్ర అంటే మనకి భార్య ద్వారా కావచ్చు, లేకపోతే కుటుంబంలోకి సంబంధించినటువంటివి కావచ్చు, అవి మనకి అనుకూలమైనటువంటి వాళ్ళు వాళ్ళు మనకు అనుకూలంగా ఉండరు. మనం చెప్పిన మాట కొంచెం పెడజీవన పెట్టడం జరుగుతూ ఉండొచ్చు. అలాగే మనం అనుభవించవలసినటువంటి సుఖాలు కూడా మనకి కొంచెం అందు అందుబాటులోకి రావు, అమల్లో అమల్లోకి రాకుండా కొంచెం మన మనం ఎంత సుఖం అనిపిద్దాం అనుకున్నామో అన్నీ ఉన్నా కూడా ఆ సుఖాలు మనం అనుభవించలేకపోవచ్చు ఆయన యొక్క తృతీయ స్థాన చలనం వల్ల ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. అలాగే చతుర్థంలో రవి ఉన్నారండి.
చతుర్థంలో రవి ఉండటం వల్ల కూడా మనకి శుభ ఫలితాలు ఇవ్వజాలరు రవి. ఆ ఆ స్థానానికి సంబంధించినటువంటి ఇంటి వ్యవహారాల్లో, భూ విషయాల్లో, మిగతా విషయాల్లో చర్చలు జరుగుతాయే కానీ ఒక కొలికి రాకుండా జరుగుతూ ఉంటాయి, అలాగే జరుగుతూ ఉంటాయి అంతే అవి. ఇకపోతే పంచమంలో శని యొక్క సంచారం జరుగుతోందండి. పంచమంలో శని సంచారం స్వక్షేత్రమైనందున కొంతవరకు పర్వాలేదు, కానీ అక్కడ కూడా ఆయన శుభ ఫలితాలను ఇవ్వజాలరు. ఆ విధంగా ఆ దేవుడి మీద మనసు లగ్నం కాకపోవటము, అట్లాగే కొన్ని భావభావంగా మనం ముందు వెళ్ళ ముందుకు వెళ్ళినట్టయితే కూడా కొన్ని అదృష్టాలు కొన్ని మనం పొందడానికి తగిన పరిస్థితులు కల్పించకుండా అడ్డుకుంటూ ఉంటారు సినిమా భగవానులు. ఆ విధంగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇక పోయినట్టయితే షష్టమంలో రాహు, ఆరో స్థానంలో రాహు సంచారం మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. మనకి రావాల్సిన అప్పులు రావటం కానీ, మనకు అప్పులు ఇచ్చేవాళ్ళు మనం ఎన్నిసార్లు అడిగినా ఇవ్వకుండా మొహం చాటు వేసి తిరిగేవాడు కూడా తనుగా తానుగా వచ్చి మన అప్పులు మనకు తీర్చేయటము. అట్లాగే మనకి మనం ఎవరిని అడిగి ఉన్నాము, అవసరం మన అవసరం కోసం అడిగి ఉంటే కూడా వాడు ఇదిగో అదిగో ఇస్తాను ఇస్తాను అంటూ ఉంటాడు, కానీ ఇవ్వకుండా దాటుకుంటూ పోతున్నవాడు కూడా ఆ రోజున పిలిచి మరీ ఇవ్వటము. ఈ విధమైనటువంటి ఆరో భావానికి సంబంధించి, అలాగే రోగ విషయాల్లో, రుణ విషయాల్లో, మనకి అనేక విషయాల్లో రాహు చాలా అనుకూలమైనటువంటి ప్రభావాన్ని మనకు చూపిస్తూ ఉంటారు. అలాగే సప్తమంలో గురువు సంచారం జరుగుతుందండి. మేషంలో తులా తులా Tula Rasi నుంచి ఏడవ భావంలో అంటే మేషరాశిలో గురు సంచారం జరుగుతోంది. అది కూడా మనకి అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అందుచేత భార్యా బిడ్డలందరూ కూడా మనకి చక్కగా వాళ్ళ యొక్క ఆరోగ్యాలు బాగుండటము, మాట తీరు బాగుండటము, పిల్లల కోసం చక్కగా చదువుకోవటము, ఈ విధంగా సంసారానికి సంబంధించినటువంటి విషయాలన్నింటిలోనూ కూడా చక్కగా కాస్త దా కుటుంబ పరంగా మనకు రావాల్సినటువంటి ధనమే కాకుండా గౌరవమే కాకుండా అన్నీ మనకు బాగా జరుగుతూ ఉంటాయి. ఇక పోయినట్టయితే వ్యయస్థానంలో కేతు ఉన్నారండి. ఆ కేతు వల్ల వ్యయస్థానంలో కేతు మనకి చక్కటి ఫలితాలు ఇవ్వడానికి ఏమాత్రం అనుకూలమైనటువంటి ఆ పరిస్థితులు కల్పించారు. ఆయన ఆయన దత్త ద్వారా మనకి కొంచెం అనవసరమైనటువంటి ఖర్చు, దైవభక్తి లేకపోవటము, కాస్త మనం రోజు పూజిస్తూనే ఉన్నాం కదా, మనకు సరైన ఫలితం రాలేదు అనేటటువంటి ఒక ఆ ఒక రకమైన భావం, రోజు పూజ చేస్తున్నా కూడా ఫలితం రావట్లేదే అనేటువంటి వ్యతిరేక భావం, ఇలాంటి ఆలోచనలు కలిగేటువంటి అవకాశం కూడా మనకి కేతువు వ్యయ స్థానంలో సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది. అందుచేత మనకి నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నా ఐదు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నప్పటికీ ఏమీ కంగారు పడాల్సిన పని లేదు. ఇది కేవలం గోచారం మాత్రమే, ఒక వారం రోజులు మాత్రమే. ఈ రోజులు ఈ వీటి యొక్క ప్రభావాన్ని, మంచి గ్రహాల యొక్క శుభగ్రహాల యొక్క ప్రభావం పెంచుకోవటానికి, మనకి అననుకూలంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్రభావం తగ్గించుకోవటానికి ఈ నవగ్రహ స్తోత్ర పారాయణ రోజు చేసుకోండి అన్నిటికీ చెప్తున్నట్టే రోజు నిత్యము మనం చేసుకునే పూజ అలాగా ఉండనే ఉంది, అది కూడా చేసుకోండి. అన్నీ మీకు అనుకూలమైన పరిస్థితులు వస్తాయి. దేనికి కంగారు పడక్కర్లేదు, దేనికి భయపడాల్సిన పని లేదు. శుభం భూయాత్.
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
మాతృదేవోభవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు వృశ్చిక రాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. వృశ్చిక రాశిలోనే చంద్రుడితోటే ప్రారంభం కాబట్టి రాశిలో ఎక్కడున్నా కూడా చంద్రుడు యోగకారకుడే అవుతాడు. ఓకే, అంటే ఈ వారం రోజులు కూడా చంద్రుడు అక్కడే ఉండడండి. జస్ట్ రెండు రోజులు, ఒకటిన్నర రోజు, ఒక రోజు ఉంటాడు. ఏమైనప్పటికీ చంద్రుడి ఫలితాన్ని మనం ఇక్కడ చెప్పక్కర్లేదు, చెప్పకూడదు కూడా. ఎందుకంటే ఈ వారంలో మూడు చోట్ల మారే అవకాశం ఉంటుంది చంద్రుడు. అందుచేత చంద్రుడిని మనం ఈ వార ఫలితాల్లో, అవి కేవలం దిన ఫలితాల్లో మాత్రమే చంద్రుడి యొక్క ప్రస్తావన వస్తూ ఉంటుంది. వార ఫలితాల్లో కానీ, మాస ఫలితాల్లో కానీ, సంవత్సర ఫలితాల్లో కానీ చంద్రుడి యొక్క ఫలితాలు మనం చెప్పుకోము గోచార ఫలితాల్లో. ఇకపోతే ఇక ద్వితీయ స్థానంలో వృశ్చిక రాశికి ద్వితీయ స్థానంలో కుజుడు, బుధుడు, శుక్రుడు మూడు గ్రహాల యొక్క సంచారం జరుగుతూ ఉంది. అయితే ఈ ద్వితీయంలో బుధుడు ఇక్కడ యోగకారకుడే అవుతున్నాడు. ఈ బుధుని వల్ల కుటుంబ స్థానంలో ధన విషయంలో వాక్కు మాట విషయంలో చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. మనం మాట్లాడుతుంటే ఎదరవాళ్ళు హర్షిస్తారు. అలాగే ధన విషయంలో మనం ఆశించిన ధనం లభిస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాలలో మనం ఆశించిన దానికంటే ఎక్కువ లభించేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఆ విధమైనటువంటి ఫలితాలు బుధుడి వల్ల వస్తూ ఉంటాయి. ఇకపోతే కుటుంబం కూడా చక్కగా నడుస్తూ ఉంటుంది. ఇకపోతే శుక్రుడు ద్వితీయంలో శుక్రుడు అంత అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలరు. అక్కడ ఏంటంటే మనం శుక్రుడు వల్ల మనకి ఈ కుటుంబ స్థానం విషయంలో మనం వాళ్ళ దగ్గర నుంచి మనం ఏదైతే ఆశిస్తూ ఉంటామో, మన పిల్లలు బాగా చదువుకోవాలనో, లేకపోతే వాళ్ళు చిన్న చదువుకునే వయసు దాటి కొంచెం పెద్దవాళ్ళు అయితే వాళ్ళ దగ్గర నుంచి మనం ఏదో వాళ్ళు మనకి నెలకింత ఏదో సహాయం, పెద్దవారు అయ్యిండి వీళ్ళ ఆదాయం చాలకపోతే ఆ కొడుకు మీద ఆధారపడితే ఆ కొడుకు మనకి ఇవ్వాల్సినంత ధనాన్ని ఇవ్వకపోవటం, ప్రతిసారి ఇచ్చినంతగా ఇవ్వకపోవటం, ఇట్లాంటి విషయాల్లో కొన్ని విషయాల్లో మనకి శుక్రుని యొక్క గమనం వల్ల అది వచ్చే వారం ఇద్దాంలే అని చెప్పి చేయటం, అసలు మనం చెడ్డపట్టలేము కానీ కొడుకును కూడా మనం చెడ్డపట్టలేము కానీ వచ్చే వారం చూద్దాం నేను అన్న అంటము అలాంటి జరుగుతూ ఉంటుంది. అలాగే కుజుని వల్ల కూడా మనకి ఈ ఈ శుభ శుభ ఫలితాలు మనకి అంత అనుకూలమైనటువంటి ఫలితాలు రావండి. కుటుంబ విషయాల్లో మనకి మాట మాట పొరపచ్చాలు, మనం మాట వాళ్ళు పిల్లలు భార్య కొంచెం వినకపోవటం, అంటే విన్న అంటే వినకపో వినకపోవడం డైరెక్ట్గా చెప్పకపోవచ్చు. అటువంటి విషయాల్లో ధనము ఈ బుధుడి వల్ల మనం వస్తున్నటువంటి వస్తువు మనకు ధనం వస్తుందని ఇందాక మనం చెప్పుకోవడం జరిగింది. అలాగే ఆ ధనం వచ్చేటువంటి విషయంలో మాట విషయంలో వాళ్ళకు కొంతమంది కటువుగా అనిపించవచ్చు మన మాట. ఆ ధనం వస్తుందనుకున్నటువంటి ధనం కొంచెం వచ్చేసిన చేద్దాకా అనిపిస్తూ ఉంటుంది. అతను ద్వారా ఆ సంచారం వల్ల మనకి చేతులు ఆదాల్సినటువంటి ధనం రాకుండా పోవటం విధంగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఆ తృతీయంలో రవి సంచారం జరుగుతోంది. ఈ తృతీయంలో రవి సంచారం కూడా మనకి చాలా చక్కటి శుభ ఫలితాలని ఇచ్చేటువంటి అవకాశం ఉన్నదండి. ఈ రవి వల్ల మనకి మిత్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, వ్యాపార స్థలంలో కావచ్చు, ఉద్యోగ స్థలంలో కావచ్చు, పక్కింటి ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఎవరైనా కూడా మనకు తగినటువంటి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఆరోగ్య విషయంలో కూడా చాలా చక్కగా ఆయన సహకరిస్తూ ఉంటాడు. ఆరోగ్య రవి వల్ల మనకి ఆరోగ్యం ప్రదాయంగా ఉంటుంది, కంగారు పడాల్సింది లేదు. ఇకపోతే నాలుగులో గనక కేతు సంచారం జరుగుతోందండి. నాలుగులో శని సంచారం జరుగుతోంది, కేతు కాదండి, నాలుగులో శని సంచారం జరుగుతోంది. ఆ నాలుగులో శని సంచారం అనేటటువంటిది శుభ పరిణామాలను ఇవ్వజాలదు. దాన్ని మనం సుదీర్ఘ వార ఫలితాలు కాబట్టి ఆ మాట చెప్పుకోకూడదు. కానీ ఆయన యాక్చువల్గా మన జాతకంలో వాటిలో లేదా గోచారంలో కనుక లాంగ్ పీరియడ్ సంవత్సర ఫలితాల్లో కనుక తీసుకున్నట్టయితే దాన్ని అర్ధాష్టమ శని అని అంటాము. ఆయన ఇక్కడ వార ఫలాలు అయినప్పటికీ కూడా ఆయన స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి కొంతవరకు పర్వాలేదు. కానీ ఆయన కూడా శుభ ఫలితాలను ఇవ్వజాలడు. శుభ అశుభ ఫలితాలు ఆయన నాలుగో స్థానంలో ఉండబట్టి స్థాన ప్రభావం వల్ల అశుభ ఫలితాలు ఇస్తే స్వక్షేత్రం కాబట్టి ఆ ఇచ్చేటటువంటి దుష్పరిణామాలు అంత తీవ్రంగా ఉండవు. అలాగే పంచమంలో రాహు సంచారం జరుగుతోందండి. పంచమ స్థానంలో రాహు సంచారం కూడా అంత శుభ ఫలితాలను ఇవ్వదు. అది కూడా మనకి ఐదో స్థానంగా కొత్త పిల్లల మాట వినకపోవటం అని, అలాగే మనకి దేవుడి మీద మనసు లగ్నం కాకపోవటం, ఏదో పూజ చేయాల్సింది ఈవేళ కొంచెం ఇంట్లో ఆఫీసులో పని ఎక్కువగా ఉంది, లేకపోతే వ్యాపార స్థలంలో పని ఎక్కువగా ఉంది, రేపు చేద్దామని అనుకోవటం, ఆ పూజని ఆ రోజుకి వాయిదా వేయటం, లేకపోతే రాత్రికి వచ్చి చేద్దాంలే ఇంటికి అంతా అయిపోయాక స్నానం చేద్దామని అనుకోవటం, వాయిదా వేస్తాడు, రాత్రి కలిసిపోయి వచ్చాక ఇంక ఇప్పుడు ఏం చేస్తాంలే ఇంకెలాగా రేపు చేద్దాంలే అని అనుకోవటం, ఆ విధంగా ఆ దాన్ని వాయిదా వేయటం, ఇట్లాంటి కార్యక్రమాలు ఈ వారంలో ఆయన కొంచెం ఆ విధమైనటువంటి ఫలితాలు మనకు రాహు చూపించేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక షష్టమంలో గురువు ఉన్నారండి. షష్టమంలో గురువు కూడా మనకి శుభ ఫలితాలు ఇవ్వరు. ఆరోగ్య విషయంలో కావచ్చు, రుణాల విషయంలో మనం డబ్బులు తీసుకున్న వాళ్ళు ఇవ్వకపోవడం కావచ్చు, మనము మనమే రుణం తీసుకోవడానికి అడిగినప్పుడు కూడా వాళ్ళు ఇస్తాను ఇస్తానంటే ఇవ్వకపోవచ్చు. కొంచెం అనారోగ్య విషయాలు మనకే కాకుండా కుటుంబ సభ్యులందరికీ కూడా ఇవి కొంచెం అనారోగ్య సమస్యలు పొడసూపేటువంటి అవకాశం గురు సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది. ఇకపోతే ఏకాదశ స్థానంలో కేతు సంచారం జరుగుతుందండి. ఏకాదశ స్థానంలో కేతు సంచారం చాలా సుపరిణామాలు ఇస్తూ ఉంటుంది. అన్ని విషయాల్లో ఇప్పుడు చెప్పుకున్నటువంటి కుటుంబ విషయంలో కావచ్చు, ధన విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, ఏ విషయం తీసుకున్నప్పటికీ కూడా ఆ పదకొండవ స్థానంలో కేతు సంచారం వల్ల కొంచెం శుభ పరిణామాలు మనకి ఇచ్చేటువంటి అవకాశం మనకి ఈ కేతు ఏకాదశ స్థానంలో సంచరించడం వల్ల జరుగుతూ ఉంటుంది. చేత ఇందులో ఒకటి నాలుగు గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటే ఐదు గ్రహాలు మనకి కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాలు. అందులో ఒక గ్రహం శనీశ్వర గ్రహం అయితే శుభ అశుభ రెండు ఉంటాయి. అందుచేత అది ఇది ఈక్వల్గానే ఉంది కాబట్టి వృశ్చిక రాశి వారికి ఈ వార ఫలాలు సరిసమానంగా ఉన్నాయని చెప్పుకోవడంలో మనం ఏమి తడబాటు పడాల్సిన పని లేదు. ఒక రకంగా చెప్పాలంటే బాగుందని మనం చెప్పుకోవచ్చు. సకాన సగం అటు సగం ఇటు ఉంది కాబట్టి ఆ విధమైనటువంటి ఫలితాలు ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారం కలుగుతూ ఉంటుంది. మనం చెప్పుకున్నటువంటి రెమెడీ మామూలే, మీకు తెలుసు అంటే ప్రతిసారి చెప్పక్కర్లేదు. రోజు నవగ్రహ శ్లోకాలు చదువుకోండి, దేవుని ప్రార్థించుకోండి. మన ఫలితాలన్నీ మిగతా గ్రహాలు కూడా అనుకూలంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అనుకూ అననుకూలంగా ఉన్నటువంటి గ్రహాలు కూడా మనకి అనుకూలంగా మారేటువంటి అవకాశం కూడా చాలా ఉంటుంది. మీరు నిత్యం పూజించేటువంటి దేవుని కూడా పూజించుకోండి. శుభం భూయాత్.